श्रीगुरुभ्यो नमः श्रीमहागणाधिपतये नमः श्रीमात्रे नमः ध्यायेत् पद्मासनस्थां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्र करकलितलसम पद्वराी सर्वालयुक्ता सततम भयदा भक्त भवानी श्री विद्या शातमूर्ति सकलसुरुतासत्दात्री सकुंकुमेपनामिकचुंबिकूरीका ससर चापाकुशा అశేష జనమోహిని స్మరేదంబికాం జగదంబ నవరాత్రుల రెండవ రోజున శ్రీశైలంలో బ్రహ్మచారిణీ దుర్గస్వరూపంలోను విజయవాడలో బాలా త్రిపుర సుందరి రూపంలోను మనకి దర్శనమిస్తూ ఉంటుంది యోగ సాధకులైనటువంటి వారు కుండలిని యోగం చేసి తద్వారా మనలో ఉన్న కుండలిని స్వరూపాన్ని ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయించడానికి అనుకూలమైనటువంటి కాలం గనక ఆ సాధన చేసేటటువంటి వారు రెండవ నాడు అమ్మవారిని స్వాధిష్టాన చక్రంలో ధ్యానం చేస్తారు మొదటి రోజున శైలపుత్రిగా హిమవంతుడికి జన్మించినటువంటి అమ్మ శివుణ్ణి వివాహం చేసుకోవాలి అని బ్రహ్మచారిణిగా తపస్సు చేయడం మొదలుపెట్టింది అనే దానికి తపస్సు అనే అర్థం కూడా ఉంది కనుక తపస్సు చేస్తూ ఉన్నటువంటిది అనేటటువంటి రూపంలో ఆవిడ అక్కడ చేస్తే బాల రూపంలో విజయవాడలో కనకదుర్గాదేవిని అలంకరించటం ఉంది బాల అన్నది భండాసుర వధ సమయంలో భండాసురుడు తన ముప్పై మంది కుమారులని దేవి యొక్క సైన్యం మీద యుద్ధానికి పంపిస్తే పిల్లలతో పెద్దవాళ్ళు యుద్ధం చేయడం దీనికి ఆ పిల్లలతో యుద్ధం చేయడానికి పిల్లవాడైతే సరిపోతుంది అని చెప్పి అమ్మ పిల్లవాడు దాకా ఎందుకు తన దగ్గర ఉన్నదంతా స్త్రీ సైన్యమే కదా అందుకని తన మనస్సు సంకల్పించి బాలను ఉద్భవింపజేసింది బాల అంటే చిన్నపిల్ల ఎనిమిదేళ్ళు ఆ ప్రాంతంలో ఉన్న అమ్మాయి ఈ బాల వెళ్ళి భండాసురుడి యొక్క ముప్పై మంది కుమారులని సంహరించి వచ్చింది ఇది బాలా స్వరూపం మరి చిన్నపిల్లలకి ఏం పెడతారండి పెద్దవాళ్ళు తర్వాత ఎప్పుడో వంట చేసుకుని దేవుడికి నివేదన చేసి నెమ్మదిగా భోజనం చేసిన పిల్లలకి పొద్దున్నే ఏం పెడతారు పెరుగు అన్నాం ఆ పెరుగన్నమే ఈనాడు నివేదన చేయడం కనపడుతుంది స్వాధిష్టానాంబుజగత చతుర్వక్ర మనోహర హృదయ హృదయా అని మనకి లలితా సహస్రనామంలో కనపడుతుంది కనుక దద్యన్నము అంటే పెరుగన్నం ఈ పెరుగన్నం అంటే అన్నం ఇది కూడా తయారు చేయడానికి ఒక పద్ధతి ఉందండి ఎలాగా అంటే అన్నం ఉండి వేడిగా అన్నం ఉన్నప్పుడే దాని మీద పెరుగు వేయాలి ఒక గమ్మత్తైన వాసన వస్తుందండి పులవని కమ్మగా ఉండేటటువంటి పెరుగు వేడివేడిగా ఉన్న అన్నం మీద గనక వేసినట్టయితే చాలామందికి ఇష్టం కూడా ఉండదు ఆ వాసన వేడన్నంగా అన్నం కొంచెం చల్లని సల్లారని ఇయ్యండి వేడిగా ఉన్నప్పుడు మాకు నచ్చదు అంటారు కానీ ఈ ద్యాన్నం మాత్రం అలాగే వేడన్నం మీద పెరుగు వేసి కొద్దిగా సైంధవలవణం వేసి ఆ పైన ఇష్టం ఉంటే తిరగమూత లాంటిది పెట్టచ్చు అన్ని రకాలు పెట్టచ్చు ఈ తిరగమూతల్లో కూడా ఏం పెడతారండి మనం వేరే వేరేవి పెట్టుకుంటూ ఉంటాం మిగిలిన సమయాల్లో కానీ అమ్మవారికి నివేదన చేసేటటువంటి సమయంలో మాత్రం ఇంగువ మెంతులు ఆవాలు జీలకర్ర కరివేపాకు మిరపకాయ ఇంతే ఇంకా కొన్ని ప్రాంతాల వారైతే మిరప కూడా వాడరండి ఇంతవరకే వేస్తారు కావాలి అంటే కారం కావాలి అనిపిస్తే మిరియాలు ఎలాగో ఉన్నాయి అల్లం ముక్కలు వేస్తారు లేదా సొంటి పొడి వేస్తారు ఎందుకు ఇది అంటే ఏదైనా ఇది కడుపు చలవగా ఉండటమే కాదు శరీరంలో ఉన్నటువంటి వేడినంతా లాగిస్తుందండి మేహపు ఉడుకు అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు వేడి చేసింది వేడి చేసింది కళ్ళు మంటలు మొదలైనవి చెప్తూ ఉంటారే అటువంటిది పోయి శరీరంలో ఉన్న అక్కరలేని వేడి ఏదైతే ఉందో దాన్నంతా లాగేసి చల్లబరచగలిగినటువంటిది ఈ పెరుగన్నం మనం మామూలుగా అన్నంలో పెరిగేసి కలుపుకుంటే అది దద్దోజనం అనిపించుకోదు వేడి అన్నం మీద ఇంకా వేడిగా ఉండగానే ఆ పెరుగు వేయాలి అప్పుడు దానికి ఆ విలువ వస్తుంది అది ఆస్వాదయోగ్యంగా అంటే తినడానికి వీలుగా ఉండడానికి కొద్దిగాసం సైంధవలోవణం సొంఠి లేదా అల్లము ఇలాంటివన్నీ చేర్చుకోవడం తిరుగుమాత పెట్టుకోవడం అన్నది ఇందుకు చెయ్యాలి రుచి కోసం చేసుకునేది ఇంకొకటి అందరికీ తెలిసే ఉంటుంది అయినా ఒకసారి చెప్పుకుంటున్నాం గనక ఓ మాట చెప్పుకోవాలి ఏంటి అంటే ఈ తిరుగుమూత పెట్టేది ఎప్పుడూ కూడా మజ్జిగతో కానీ పెరుగుతో కానీ ఉన్నదానికి తిరుగుమాత పెట్టేటప్పుడు నెయ్యితో పెడతారు తప్ప నూనెతో పెట్టదు ఈనాడు తప్పనిసరిగా ఉండవలసింది ఎందుకు ఇది ఈనాడు దీన్ని నివేదన చేస్తారు అంటే పిల్లలకి కడుపు చలవ ఆ ఉడుకుండదు ఎందుకంటే ఆడతారు దుడుకుగా ఆడతారు కదండి పిల్లలు ఆడి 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 వాళ్ళకి శరీరం అంతా వేడెక్కిపోయి ఉంటుంది అది చల్లబరచటం ఈ సొంటి లాంటిది వేస్తే వాత లక్షణం ఏదైనా ఉంటే దాన్ని లాగేస్తుంది ఇంగువ అరుగుదలకు దోహదపడుతుంది ఇవి గనక ఉన్నట్టయితే పిల్లల కడుపు చల్లగా ఉంటుంది మనకు ఉంది చద్దన్నం తిన్నమ్మ భర్త ఆకలిరగదు అని అంటే చద్దన్నం అంటే పూర్వం పెరుగన్నమే ఉండేది ఈ పెరుగు అన్నం తిన్నట్టయితే కడుపులో హాయిగా ఉంటుంది కడుపులో చల్ల కదలకుండా ఉంది అంటారే అట్లా మళ్ళీ తినాలి అనేటటువంటి భావన కలగడం ఆలస్యంగా ఉంటుంది కనుక ఎంతసేపు అయినా పుష్టిగా తుష్టిగా ఉండేటటువంటి అవకాశం ఉంది ప్రధానమైనటువంటి నివేదన పెరుగన్నం విజయవాడలో బాలకానడు పాయసాన్నం పెడతారు అంటే ఇది మధ్యాహ్నానికి పెట్టుకోవచ్చు పెరుగన్నం వెంటనే పాయసాన్నం కానీ పాయసాన్నం వెంటనే పెరుగన్నం కానీ పెట్టడం అంతా ఆరోగ్యరీత్యా శ్రేయస్కరం కాదని చెప్తారు కనుక ఇది తర్వాతకు పెట్టుకోవచ్చు లేదా అనేక పదార్థాలు ఉంటాయి కదా నివేదన మళ్ళీ ఎన్నో పెడతాం ప్రధానంగా ఇది పెట్టుకున్నా కానీ కనుక ఇది ప్రధానంగా ఉండవలసినదిగా చెప్తారు ఈ ద్యానికి సంబంధించి చెప్తారు మనిషికి అన్నం తిన్నాను అని తృప్తి కలిగించటానికి పెరుగన్నం చాలా ప్రధానం కనుక అంతా అయిపోయాక చిట్ట చివరికి పెరుగు కానీ మజ్జిగ్ కానీ తినమని మనకు పెద్దవాళ్ళు చెప్పారు ఎందుకు ఇట్లా అవుతుందిట అంటే తృప్తహాన్ అనేటటువంటి ఒక ఎంజైమ్ పెరుగులో ఉంటుందిట దానికి సంస్కృతంలో కనుక తీసుకున్నట్టయితే త్రిప్తహాన్ తృప్తోహం అవుతుంది అమ్మయ్య తిన్నాను తృప్తిగా ఉన్నాను అని అర్థం వచ్చేటటువంటి పేరండి ఆంగ్లంలో ఉన్న సంస్కృత నామానికి దగ్గరగా అనిపిస్తోంది అందువల్లే ఇన్ని తినండి ఒక్క ముద్దైనా పెరుగన్నం తింటే అమ్మయ్య తిన్నాను అనేటటువంటి భావన కలుగుతుంది అటువంటి భావన కలగడం ప్రధానం ఈవిడ బ్రహ్మచారినిగా తపస్సు చేస్తూ ఉన్నా బాలగా విజృంభించిన ఈ రెండు రూపాలలోనూ కూడా ఈ పెరుగన్నానికి ఇటువంటి ప్రాధాన్యం ఉంది కనుక ప్రధానమైనటువంటిది ఈ పెరుగన్నం దధ్యోదనం మిగిలినవి అన్ని రకాలైన శాఖములు పాకములు పిండి వంటలు భక్ష్య భోజ్య శోష్య లేహ్యాది అన్ని రకాల నివేదనలు చేయవచ్చు మరొక్క మాట నివేదనలు ఇన్ని అంటున్నాం కదా ఇది వండినటువంటి నివేదన కాగా ప్రతిరోజు అమ్మవారు యుద్ధం చేసలిసిపోతుంది అలిసిపోతుంది గనక తప్పనిసరిగా అమ్మవారికి నివేదన చేయవలసినటువంటిది పానకము వడపప్పు చలిమిడి కొబ్బరికాయ రెట్టిపల్లి ఇట్లాంటి పళ్ళు ఏవైనా పెడితే పెట్టచ్చు అవసర నివేదనగా కానీ ప్రధానం మాత్రం పానకం వడపప్పు ఆ పైన చలిమిడి చలిమిడి అంటే వండింది కాదు పచ్చి పిండిలో బియ్యపు పిండిలో బెల్లం కలిపి తయారు చేసింది ఇది ముఖ్యం కనుక ఈ ఈ నివేదనలు చేసి బాలాస్వరూపిణి అయినటువంటి అలాగే బ్రహ్మచారిణి స్వరూపిణిగా ఉన్న దుర్గ యొక్క అనుగ్రహాన్ని పొందుతుము కాక మనం మామూలుగా అన్నంలో పెరిగేసి కలుపుకుంటే అది దద్దోజనం అనిపించుకోదు వేడి వేడి అన్నం మీద ఇంకా వేడిగా ఉండగానే ఆ పెరుగు వేయాలి అప్పుడు దానికి ఆ విలువ వస్తుంది అది ఆస్వాదయోగ్యంగా అంటే తినడానికి వీలుగా ఉండడానికి కొద్దిగాసం సైంధవలవనం సొంఠి లేదా అల్లము ఇలాంటివన్నీ చేర్చుకోవడం తిరగమూత పెట్టుకోవడం అన్నది ఎందుకు చెయ్యాలి రుచి కోసం చేసుకునేది ఇంకొకటి అందరికీ తెలిసే ఉంటుంది అయినా ఒకసారి చెప్పుకుంటున్నాం గనక ఓ మాట చెప్పుకోవాలి ఏమిటి అంటే ఈ తిరుగుమూత పెట్టేది ఎప్పుడూ కూడా మజ్జిగతో కానీ పెరుగుతో కానీ ఉన్నదానికి తిరుగుమూత పెట్టేటప్పుడు నెయ్యితో పెడతారు తప్ప నూనెతో పెట్టారు ఈనాడు తప్పనిసరిగా ఉండవలసింది ఎందుకు ఇది ఈనాడు దీన్ని నివేదన చేస్తారు అంటే పిల్లలకి కడుపు చలవ ఆ ఊడుకు ఉండదు ఎందుకంటే ఆడతారు దుడుకుగా ఆడతారు కదండి పిల్లలు ఆడి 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 వాళ్ళకి శరీరం అంతా వేడెక్కిపోయి ఉంటుంది అది చల్లబరచటం ఈ సొంటి లాంటిది వేస్తే వాత లక్షణం ఏదైనా ఉంటే దాన్ని లాగేస్తుంది ఇంగువ అరుగుదలకి దోహదపడుతుంది ఇవి గనక ఉన్నట్టయితే పిల్లల కడుపు చల్లగా ఉంటుంది మనకు ఉంది చద్దన్నం తిన్నమ్మ భర్త ఆకలిరగదు అని అంటే చద్దన్నం అంటే పూర్వం పెరుగన్నమే ఉండేది ఈ పెరుగు అన్నం తిన్నట్టయితే కడుపులో హాయిగా ఉంటుంది కడుపులో చల్ల కదలకుండా ఉంది అంటారే అట్లా మళ్ళీ తినాలి అనేటటువంటి భావన కలగడం ఆలస్యంగా ఉంటుంది కనుక ఎంతసేపు అయినా పుష్టిగా తుష్టిగా ఉండేటటువంటి అవకాశం ఉంది ప్రధానమైనటువంటి నివేదన పెరుగన్నం విజయవాడలో బాలకానడు పాయసాన్నం పెడతారు అంటే ఇది మధ్యాహ్నానికి పెట్టుకోవచ్చు పెరుగన్నం వెంటనే పాయసాన్నం కానీ పాయసాన్నం వెంటనే పెరుగన్నం కానీ పెట్టడం అంతా ఆరోగ్యరీత్యా శ్రేయస్కరం కాదని చెప్తారు కనుక ఇది తర్వాతకు పెట్టుకోవచ్చు లేదా అనేక పదార్థాలు ఉంటాయి కదా నివేదన మళ్ళీ ఎన్నో పెడతాం ప్రధానంగా ఇది పెట్టుకున్నా కానీ కనుక ఇది ప్రధానంగా ఉండవలసినదిగా చెప్తారు ఈ ద్యానికి సంబంధించి చెప్తారు మనిషికి అన్నం తిన్నాను అని తృప్తి కలిగించటానికి పెరుగన్నం చాలా ప్రధానం కనుక అంతా అయిపోయాక చిట్ట చివరికి పెరుగు కానీ మజ్జిగ్ కానీ తినమని మనకు పెద్దవాళ్ళు చెప్పారు ఎందుకు ఇట్లా అవుతుందిట అంటే తృప్తహాన్ అనేటటువంటి ఒక ఎంజైమ్ పెరుగులో ఉంటుందిట దానికి సంస్కృతంలో గనక తీసుకున్నట్టయితే తృప్తహాన్ తృప్తోహం అవుతుంది అమ్మయ్య తిన్నాను తృప్తిగా ఉన్నాను అని అర్థం వచ్చేటటువంటి పేరండి ఆంగ్లంలో ఉన్న సంస్కృత నామానికి దగ్గరగా అనిపిస్తోంది అందువల్లే ఎన్ని తినండి ఒక్క ముద్దైనా పెరుగన్నం తింటే అమ్మయ్య తిన్నాను అనేటటువంటి భావన కలుగుతుంది అటువంటి భావన కలగడం ప్రధానం ఈవిడ బ్రహ్మచారినిగా తపస్సు చేస్తూ ఉన్న బాలగా విజృంభించిన ఈ రెండు రూపాలలోనూ కూడా ఈ పెరుగన్నానికి ఇటువంటి ప్రాధాన్యం ఉంది కనుక ప్రధానమైనటువంటిది ఈ పెరుగన్నం దధ్యోదనం మిగిలినవి అన్ని రకాలైన చాకములు పాకములు పిండి వంటలు భక్ష్య భోజ్య శోష్య లేహ్యాది అన్ని రకాల నివేదనలు చేయవచ్చు మరొక్క మాట నివేదనలు ఇన్ని అంటున్నాం కదా ఇది వండినటువంటి నివేదన కాగా ప్రతిరోజు అమ్మవారు యుద్ధం చే సలిసిపోతుంది గనక తప్పనిసరిగా అమ్మవారికి నివేదన చేయవలసినటువంటిది పానకము వడపప్పు చలిమిడి కొబ్బరికాయ రెట్టిపల్లి ఇట్లాంటి పళ్ళు ఏవైనా పెడితే పెట్టచ్చు అవసర నివేదనగా కానీ ప్రధానం మాత్రం పానకం వడపప్పు ఆ పైన చలిమిడి చలిమిడి అంటే వండింది కాదు పచ్చి పిండిలో బియ్యపు పిండిలో బెల్లం కలిపి తయారు ఇది ముఖ్యం కనుక ఈ ఈ నివేదనలు చేసి బాలస్వరూపిణి అయినటువంటి అలాగే బ్రహ్మచారిణి స్వరూపిణిగా ఉన్న దుర్గ యొక్క అనుగ్రహాన్ని పొందుదుగాక